Telangana working journalist union IJU Gudur మండల కమిటీని బుధవారం రోజున ఎన్నుకోవడం జరిగింది. ఐజేయు మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు చింతనూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కమిటీని ఎన్నుకొన్నారు. గూడూరు మండలం అధ్యక్షులుగా గుర్రపు ఏకాంబరం, కార్యదర్శిగా బుక్య మంగిలాల్, కోశాధికారిగా కరుణాకర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులుగా కోరె పాపయ్యలను నియమించడం జరిగింది. గూడూరు మండల కేంద్రంలో కన్యకా పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో ఈ కమిటీని ఎన్నుకోగా ప్రతి ఒక్క జర్నలిస్ట్ తమ తమ అనుభవాలను పంచుకున్నారు. జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ జర్నలిస్టుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి జర్నలిస్ట్ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుండటంతో ప్రజల్లో జర్నలిజానికి ఉన్న గొప్పదనం గురించి వివరించారు. ఐజేయు అనుబంధ సంఘాలు కూడా ఈ కమిటీలో పాల్గొన్నాయి. జర్నలిజం హక్కుల కోసం ప్రతి ఒక్క జర్నలిస్ట్ పాటుపడాలని జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జర్నలిజంలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కలిసికట్టుగా జర్నలిస్టుల హక్కుల కోసం ప్రభుత్వం కొట్లాడుకొని తెచ్చుకున్న ఆ రోజులను గుర్తు చేసుకుని ప్రతి జర్నలిస్ట్ ప్రగతి పథంలో ముందుండాలని కోరారు. ఈ కమిటీలలో ఉపాధ్యక్షులుగా కన్నం వెంకటేశ్వర్లు, బీరవెల్లి శ్రీధర్, బోడరాజు, సహాయ కార్యదర్శి ఈసం సురేష్, దేసు నరేష్, ఎస్కే యాకుబలి, కోశాధికారి కందుకూరు కరుణాకర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు ఎల్లంకి వెంకటేష్, భీమగాని యాదగిరి, బుక్యా నరసింహ, గంధసిరి రవీందర్, పానుగంటి అజయ్ కుమార్, బూర్ఖు నవనీత్ కుమార్, సదువాల వీరస్వామి, పొన్నం రాకేష్లను నియమించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చింతనూరు శ్రీనివాస్, గూడూరు సీనియర్ జర్నలిస్ట్ ముక్తవరపు సత్యనారాయణ, జిల్లా కార్యదర్శి గాడిపల్లి శ్రీహరి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు Gandhasiri Ravi, TWJA Telangana tribal working list association జిల్లా ప్రధాన కార్యదర్శి బానోత్ లక్ష్మణ్, దాడుల నియంత్రణ కమిటీ కో కన్వీనర్ బేతమల్ల సహదేవ్, కురవి మండల అధ్యక్షులు గుంటి సురేష్, కొత్తగూడ మండల అధ్యక్షులు ఎస్కే సాల్మన్లు హాజరయ్యారు.
నుండి రుణాలు లేదంటే ఎలక్ట్రానిక్ మీడియా ఉంటే వాళ్ళకి వీడియోలు కొనియడము, లేదా ప్రింట్ మీడియా వాళ్ళు ఉంటే వారికి ఆర్థికంగా ఆదుకోవడం కోసం వారికి ఆర్థికమైనటువంటి లోన్స్ ఇవ్వడం, ఈ ఒక కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే బాగుంటుంది శ్రీరంగాది అని చెప్పేసి నేను వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నా. అట్లా వెళ్తే మన వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే చాలా మంది ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నటువంటి వారు కాబట్టి వారిని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి కానీ, తర్వాత అవసరమైతే మినిస్టర్ గారి, అలాగే ఏ సమస్యలు వచ్చినా ఏదైనా వస్తే మీరు ముందుండి నడిపిస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఈ గూడూరు మండలంలో వేసే కమిటీ కూడా అందరికీ మంచిగా కలుపుకొని ఏదున్నా మీరు ముందుండి నడిపి చూస్తా ఉన్నాను. నేను ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి మహబూబాబాద్ జిల్లాకు తరచుగా పోతున్నా కాబట్టి చూస్తున్నాను. మీరు ఇలా నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ మహబూబాబాద్ జిల్లాలో టీడబ్ల్యూజే మహబూబాబాద్ జిల్లా కమిటీ నుండి ఎల్లప్పుడూ మీకు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ముగిస్తాము.